ఫ్రెండ్స్, ఇది ఏంటి అంటే silicon suction lids అన్నమాట. అంటే మీకు ఇది ఇంట్లో బౌల్ ఉంటాయి కదా, అంటే దాంట్లో మనం ఏదైనా సరే కూరలు ఇవన్నీ పెట్టి దానిపైన మూత వేయడానికి చూడండి, ఇలా పడితే గట్టిగా సక్ చేసి పట్టుకుంటుంది, పైకి లేపినా రావట్లేదు చూడండి. సో ఇది ఫ్రిడ్జ్లో ఏదైనా పెట్టుతున్నారనుకోండి, దానికి స్టీల్ మూతలు ఇటువంటి మూతలు వేయాల్సిన పనిలే, వేసినా దాని లోపల మీకు చల్లటి ఇవి అనేది పోతాయి. అదే ఇవనుకోండి సక్ చేసి గట్టిగా పట్టుకుంటుంది, చూసారా ఎంత స్ట్రాంగ్గా పట్టుకుంటుందో. సో ఇవి మనకి ఆన్లైన్లో 500 600 అని అమ్ముతున్నారు. మీరు అమెజాన్లో కూడా చూడండి, మీకు ఎక్కువ కాస్ట్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కొంటారా అని మీకు డౌట్ చూడండి, అమెజాన్ స్క్రీన్ షాట్ పెట్టాను, 999 రూపాయలు. చూడండి, 100+ bought in past month అని ఇచ్చారు. అంటే ఇది అంటే 100 మందికి పైగా ఈ కంపెనీ ఈ బ్రాండ్ది పోయిన నెలలో ఒక నెలలోనే కొన్నారని అర్థం. అంటే ఇంకా వేరే వేరే బ్రాండ్స్ది అది కూడా కొన్ని వందల మంది కొని ఉంటారు కదా. సో ఈ బ్రాండ్ది అది 1000 రూపాయల దాకా అమ్ముతున్నారు. ఇది మనకి 100 రూపాయలకే దొరుకుతుందండి, 100 నుంచి 150 రూపాయలే అన్నమాట. ఇవి తీసుకొని వచ్చి మీరు లోకల్గా సేల్ చేయొచ్చు. కొన్ని బౌల్స్ పెట్టేసి చిన్న స్టాల్ పెట్టుకొని డెమో చూపించవచ్చు జనాలకి, ఖచ్చితంగా తీసుకొని వెళ్తారు. మీరైతే ఒక 400 ఆ రేట్, 300 ఆ రేట్ ఇచ్చేయచ్చు అన్నమాట. ఇది మనకి 100 నుంచి 150 కదా. సో ఒక 30,000 40,000 ఉంటే ఈ బిజినెస్ అనేది మీరు స్టార్ట్ చేసేయచ్చు. మీరు ఎంత ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారో దానికి డబల్ అయితే ప్రాఫిట్ ఉంటుంది. సో మీకు నేను క్లియర్గా చూపించాను. ఇటువంటివి ఇండియా మార్ట్ వెబ్సైట్లో సప్లై ఇచ్చే వాళ్ళు ఉన్నారండి, మీరు చూడండి, డైరెక్ట్గా వెళ్ళి కొనుగోలు చేయండి. లొకేషన్ హైదరాబాద్ పెట్టుకోండి. సో హైదరాబాద్ డైరెక్ట్గా వెళ్ళి చూసుకొని మీరు ఎన్ని ప్యాకెట్లు కావాలో 100 ప్యాకెట్ల 200 ప్యాకెట్లు మీరు కొనుగోలు చేసి తీసుకొని వచ్చేయచ్చు. 15,000 30,000 రూపాయలు అలా పెట్టుబడి పెట్టుకొని లోకల్గా మీరు ఒక చిన్న కెనోపీ టెంట్ స్టాల్ పెట్టుకొని జనాలకి ఇటువంటి బౌల్ పెట్టి మూత వేసి జస్ట్ డెమో చూపిస్తే చాలు, సరిపోతుంది. తక్కువ ఇన్వెస్ట్మెంట్తో స్టార్ట్ చేయండి, సక్సెస్.